మహాత్మా గాంధీ అమర్ రహే. మహాత్మా గాంధీ.
మనం కింద
మహాత్మా గాంధీకి
ఈరోజు గాంధీ జయంతి పురస్కరించుకొని vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దసరా, గాంధీ జయంతి ఒకే రోజు రావడం గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీ నాయకులందరూ వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది.
గాంధీ జయంతి. గాంధీ గారు బ్రిటిష్ పరిపాలన నుండి మన భారతదేశ ప్రజలందరినీ విముక్తి చేసి ఎన్నో త్యాగాలు చేసి పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి అమరవీరులు మహాత్మా గాంధీ గారికి ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం పక్షాన మరియు అన్ని పార్టీలు కూడా వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి అడుగుజాడలో మనం కూడా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ జై వాసవి, జై.
ఎంతో శుభదినం. ఎందుకంటే దసరా మరియు అక్టోబర్ 2 రెండు విశేషాలు ఒకే రోజు కావడం చాలా సంతోషించదగ్గ విషయం. చెడుపై మంచి విజయానికి కారణం దసరా. ఆ దసరా సందర్భాన్ని పురస్కరించుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పితామహుడు మా గాంధీ. మా గాంధీ అని ఎందుకంటున్నానంటే అతను కూడా మా ఆర్యవైశ్యుడే కాబట్టి భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పితామహుని చూసి మేము చాలా గర్విస్తున్నాము. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు వివిధ సంఘాలు, వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ రాజకీయాలు ఆయనకు నివాళులు అర్పించడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మా వైశ్యుల తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు ఘనంగా పూలమాలలు సమర్పించి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఆ గాంధీ తాత దేశానికి చేసిన సేవలు మర్చిపోలేను. ఆయనే బ్రిటిష్ పరిపాలన నుంచి మనకు విముక్తి కలిగించి ఆనాడు ఉప్పు సత్యాగ్రహం చేసి మనకు ఎంతో మేలు చేసి ఆయన నేసిన బట్టలే మనం కట్టుకోవాలని ఆనాడు కూడా ఆయన ఎంతో పట్టుదలతోటి మన అందరికీ ఈ ఖాదీ వస్త్రములు, కాటన్ వస్త్రములు చేసిన ఘనత ఆయన గాంధీ తాతది. అటువంటి గాంధీ తాత మా వైశ్యుల కులంలో పుట్టడం అనేది మాకు ఎంతో గర్వనీయము.
అటువంటి గాంధీ తాతకి ఈరోజు మా పట్టణ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, వైశ్యుల తరఫున, అందరికీ, అందరి పార్టీల అన్ని తరఫున మేము ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.